మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లో మంత్రి నారాయణ పర్యటించారు. నిన్న రాత్రి మహారాష్ట్రలోని Pimpri Chinchwad municipal corporation waste to energy ప్లాంట్ను ఆయన సందర్శించారు. ఈ ప్లాంట్లో ప్రతిరోజు చెత్త నుంచి పద్నాలుగు మెగావాట్ల విద్యుత్ను ఉత్పత్తి చేస్తారని, ఈ ప్లాంట్ ద్వారా విద్యుత్తుతో పాటు బయోగ్యాస్ను ఉత్పత్తి చేస్తున్నట్లు అధికారులు వివరించారు. ప్లాంట్ పనితీరు, విద్యుత్ వినియోగంపై మంత్రి నారాయణకు పింప్రి చించ్వాడ్ కార్పొరేషన్ అధికారులు వివరాలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ ఏపీలో త్వరలో కొత్తగా రెండు వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లు ప్రభుత్వం నెలకొల్పుతున్నట్లు తెలిపారు. ఇతర రాష్ట్రాల్లో ప్లాంట్ల పరిశీలన ద్వారా బెస్ట్ మోడల్ను ఎంపిక చేయడంలో భాగంగా ఈ పర్యటన కొనసాగిస్తున్నట్లు మంత్రి నారాయణ వెల్లడించారు. ఈరోజు ఉత్తరప్రదేశ్లోని లక్నోలో వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లు, చెత్త నిర్వహణ విధానాలను అధికారులతో కలిసి మంత్రి నారాయణ పరిశీలించనున్నారు. ఈ ప్లాంట్ల సందర్శనకు మంత్రి నారాయణతో కలిసి స్వచ్ఛంద కార్పొరేషన్ ఎండి అనిల్ కుమార్ రెడ్డి, ఇతర అధికారులు పాల్గొన్నారు. మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లో మంత్రి నారాయణ పర్యటించారు. నిన్న రాత్రి మహారాష్ట్రలోని Pimpri Chinchwad municipal corporation waste to energy ప్లాంట్ను ఆయన సందర్శించారు. ఈ ప్లాంట్లో ప్రతిరోజు చెత్త నుంచి పద్నాలుగు మెగావాట్ల విద్యుత్ను ఉత్పత్తి చేస్తారని, ఈ ప్లాంట్ ద్వారా విద్యుత్తుతో పాటు బయోగ్యాస్ను ఉత్పత్తి చేస్తున్నట్లు అధికారులు వివరించారు. ప్లాంట్ పనితీరు, విద్యుత్ వినియోగంపై మంత్రి నారాయణకు పింప్రి చించ్వాడ్ కార్పొరేషన్ అధికారులు వివరాలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ ఏపీలో త్వరలో కొత్తగా రెండు వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లు ప్రభుత్వం నెలకొల్పుతున్నట్లు తెలిపారు. ఇతర రాష్ట్రాల్లో ప్లాంట్ల పరిశీలన ద్వారా బెస్ట్ మోడల్ను ఎంపిక చేయడంలో భాగంగా ఈ పర్యటన కొనసాగిస్తున్నట్లు మంత్రి నారాయణ వెల్లడించారు. ఈరోజు ఉత్తరప్రదేశ్లోని లక్నోలో వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లు, చెత్త నిర్వహణ విధానాలను అధికారులతో కలిసి మంత్రి నారాయణ పరిశీలించనున్నారు. ఈ ప్లాంట్ల సందర్శనకు మంత్రి నారాయణతో కలిసి స్వచ్ఛంద కార్పొరేషన్ ఎండి అనిల్ కుమార్ రెడ్డి, ఇతర అధికారులు పాల్గొన్నారు.